Big breaking news, నందమూరి కుటుంబంలో విషాద ఛాయలు అయితే నెలకొన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నందమూరి కుటుంబానికి సంబంధించినటువంటి అభిమానులైతే మీరు జై ఎన్టీఆర్ అంటూ కూడా, అంటే సీనియర్ ఎన్టీఆరా లేదా జూనియర్ ఎన్టీఆరా లేదా జై బాలయ్య అని మీకు ఇష్టం వచ్చినట్లు కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. నందమూరి కుటుంబంలో మీకు ఇష్టమైనటువంటి హీరో ఎవరనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక సీనియర్ ఎన్టీఆర్ అయినటువంటి నందమూరి తారక రామారావు గారు, ఆయన పెద్ద కుమారుడైనటువంటి నందమూరి జయకృష్ణ గారు, ఆయన యొక్క సతీమణి పద్మజ గారు డెబ్బై మూడు సంవత్సరాల వయసులో ఆమె కన్నుమూశారు. గత కొంతకాలంగా ఆమె అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆమె హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో కూడా మరణించినట్లు కూడా కుటుంబ సభ్యులు తెలిపారు. అలాగే దగ్గుబాటి వెంకటేశ్వరరావుకు పద్మజ సోదరి కావడం కూడా చెప్పుకోవచ్చు, అంటే సోదరి అని కూడా. అయితే ప్రీత్ హీరో ఎవరైతే ఉన్నారో చైతన్య కృష్ణ తల్లి కూడా. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో హైదరాబాద్ కూడా చేరుకోనున్నారు. అటు పద్మజ మృతి పట్ల కూడా కొంతమంది ప్రముఖులు, అలాగే సినిమా ప్రముఖులు చాలామంది ఆ కుటుంబానికి సంతాపాన్ని తెలియచేశారు. మన ఛానల్ తరపున నుండి కూడా ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆమె యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలకు ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.